అసలు భగవద్గీత అంటే ఏంటి? మన మోడ్రన్ జీవితంలో భగవద్గీత ఎలా సహాయపడుతుంది? భగవద్గీత మహాభారతంలో ఒక భాగం. కురుక్షేత్ర యుద్ధభూమిలో కృష్ణుడు మరియు అర్జునుడి మధ్య సంభాషణ. ఇందులో జ్ఞానం, భక్తి, ధ్యానం మరియు కర్మ కలిగి ఉంటుంది. భగవద్గీత 18 అధ్యాయాలుగా విభజించారు. ఇప్పుడు మనం 18 అధ్యాయాల పేర్లను నేర్చుకుందాం. అర్జున విషాద యోగ, సాంఖ్య యోగ, కర్మ యోగ, జ్ఞాన కర్మ సన్యాస యోగ, కర్మ సన్యాస యోగ, ధ్యాన యోగ, జ్ఞాన విజ్ఞాన యోగ, అక్షర పరబ్రహ్మ యోగ, రాజ విద్య యోగ, విభూతి యోగ, విశ్వరూప దర్శన యోగ, భక్తి యోగ, క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగ, గుణత్రయ విభాగ యోగ, పురుషోత్తమ యోగ, దైవాసుర సంపద విభాగ యోగ, శ్రద్ధాత్రయ విభాగ యోగ, మోక్ష సన్యాస యోగ. భగవద్గీత మన జీవితాన్ని ఎలా మార్చగలదో ఇప్పుడు తెలుసుకుందాం. నిర్ణయం తీసుకోవడం, క్లిష్ట పరిస్థితుల్లో సరైన మార్గాన్ని ఎంచుకోవడానికి మనకు సహాయం చేస్తుంది. స్వీయ సాక్షాత్కారం, జీవితంలో మీ నిజమైన సామర్థ్యాన్ని మరియు లక్ష్యాన్ని కనుగొనడం. భయం, ఆందోళనను అధిగమించడం, ప్రతికూల భావోద్వేగాల నుండి వేరుచేయడం నేర్పుతుంది. ఆధ్యాత్మిక వృద్ధి, మీ భక్తిని మరియు అంతర్గత శాంతిని బలపరుస్తుంది.